ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చి ఇవాళ సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలు వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి అంశాలు మనందరం చూస్తున్నాం. ఏం మాట్లాడుతున్నాడు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి? మీరు ఏ పథకమైనా తీసుకోండి, అటు రైతుల నుంచి వచ్చినటువంటి రుణమాఫీకి సంబంధించి కావచ్చు, అట్లాగే రైతు బంధుకి సంబంధించిన అంశాలు వాళ్ళ నుంచి వస్తున్నప్పుడు బడ్జెట్ లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఒక మహిళలకు వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో 2500 మహాలక్ష్మి మీరు ఎందుకు ఇవ్వట్లేరు అంటే బడ్జెట్ లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇవన్నీ పక్కన పెడదాం. గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత కేసీఆర్ కిట్టు ఇవ్వడం కోసం మాట్లాడితే కూడా దానికి కూడా బడ్జెట్ లేదని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తెలంగాణలో పెడుతున్నప్పుడు మరి ఎక్కడి నుంచి వచ్చింది బడ్జెట్ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాం. అవునా కదా? ఇప్పుడు ఒక ప్లేట్ మీరు చూడండి, వాళ్ళ భోజనం ఒక ప్లేట్ 1,00,000 రూపాయలు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక ప్లేట్ భోజనం ఒక్క పూట తినే ఒక ఏమంటారు కంచానికి నువ్వు 1,00,000 రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చా పెట్టావు అనేది మా నుంచి ప్రశ్న.